హాయ్ అండి, నమస్తే. Welcome to Mahila's kitchen with Renu. ఈరోజు మన కిచెన్లో Sri Rama Navami special pulihora and panakam చేస్తున్నానండి. ముందుగా పులిహోర చేసుకుందాము. పులిహోరకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చెప్తాను. పులిహోరకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అండి: పల్లీలు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, పసుపు, మెంతులు, తగినంత ఆయిల్, జీలకర్ర, జీడిపప్పు, మిరియాలు, ఆవాలు, మినపగుళ్ళు, ఉప్పు, కరివేపాకు, ఇంగువ.
ముందుగా మనం రైస్ని 3 టైమ్స్ వాష్ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకోవాలండి. రైస్ మంచిగా పొడి పొడిగా రావాలి అంటే కొద్దిగా ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేసుకొని కుక్ చేసుకుంటే రైస్ మంచిగా పొడి పొడిలాడుతూ ఉంటుందండి. పులిహోరకి బాగుంటుంది. కొద్దిగా సాల్ట్, కొద్దిగా పసుపు వేస్తున్నాను లైట్గా. కొంచెం సాల్ట్ అండి. మంచిగా రైస్ ఉడికించుకుందామండి.
ముందుగా మనం స్టవ్ వెలిగించి పులిహోర మసాలా రెడీ చేసుకుందామండి. 2 స్పూన్స్ జీలకర్ర. ముందుగా మనం స్టవ్ వెలిగించి పులిహోర మసాలా రెడీ చేసుకుందామండి. 2 స్పూన్స్ జీలకర్ర. ముందుగా మనం స్టవ్ వెలిగించి పులిహోర మసాలా రెడీ చేసుకుందామండి. కొద్దిగా కరివేపాకు కూడా వేసుకుందాము.
మనం రోస్ట్ చేసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ మంచిగా ఇలా ఫైన్గా మిక్స్ చేసుకోవాలండి. దీంతోనే పులిహోర మంచి టేస్ట్ వస్తుంది.
రైస్ మంచిగా పొడి పొడిగా కుక్ అయిందండి. దీన్ని మనం ఒక వేరే బౌల్లో, వేరే గిన్నెలోకి తీసుకోవాలి.
ఈ విధంగా రైస్ అంతా వేరే గిన్నెలోకి తీసుకోవాలండి. రైస్ అంతా మంచి పొడి పొడిగా కుక్ అయిందండి. ఈ విధంగానే చేసుకోవాలి రైస్.
ఇప్పుడు మనం కొంచెం కరివేపాకు తీసుకొని ఈ ఇట్లా ఇట్లా హోల్ చేసేసి ఈ కరివేపాకుని ఇందులో పెట్టి ఇట్లా ఇట్లా పెట్టేయాలండి. ఆ ఫ్లేవర్ అంతా మంచిగా రైస్కి పట్టుకొని పులిహోర మంచి టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు ఇందులో సాల్ట్ కలపట్లేదండి, ఎందుకంటే ఇది మిక్స్ చేసుకున్నప్పుడే ఇందులో నేను రాక్ సాల్ట్ వేసాను కొంచెం తగినంత. మళ్ళీ అందులో పులిహోర పులుసులో వేసాను లైట్గా. సో మనం తర్వాత చూసి వేసుకోవాలి. అన్నం ఉడికేటప్పుడు కూడా కొంచెం వేసాను కదండి, సరిపోద్ది. మీరు కావాలంటే ఇట్లా విడిగా అయినా కలుపుకోవచ్చు అన్నంలో.
పులిహోర తాలింపు వేసుకుందామండి. కొంచెం పులిహోరకి ఆయిల్ కొంచెం ఎక్కువ వేసుకోవాలండి. ఆయిల్తో పాటు కొంచెం ఒక స్పూను నెయ్యి కూడా వేస్తున్నానండి. ఆవాలు ఎక్కువ వేసుకోవాలండి, ఒక 2 స్పూన్స్. మంచిగా చిటపట్లాడాలి. స్పూన్ జీలకర్ర అండి, మినప్పప్పు, పల్లీలు, ఎండుమిర్చి, పచ్చిమిర్చి కూడా వేసుకోవాలండి. ఇప్పుడు జీడిపప్పు వేసుకుందాము. ఎందుకంటే ఇది ముందుగా వేస్తే తొందరగా మాడిపోద్దండి, అందుకని నేను లాస్ట్కి వేస్తున్నాను. తర్వాత కొంచెం కరివేపాకు వేసుకుందాము. కొద్దిగా పసుపు, ఇంగువ అండి.
చూసారు కదండి, మంచిగా రోస్ట్ అయినాయి, అన్నీ ఈవెన్గా కుక్ అయినాయి, రోస్ట్ అయినాయి. పులుసు వేసుకుందాము. మనం ముందుగా కాగబెట్టిన చింతపండు పులుసును. పులిహోర పులుసు అంతా తాలింపులో వేసుకున్నాం కదండి. ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ మసాలా అంతా వేసేద్దాము. ఒక 2 సెకండ్స్ అట్లా, 3 సెకండ్స్ అంతే అండి, రెడీ అయిపోయింది. చూడండి ఎట్లా వచ్చిందో.
ఒక బేషన్లో వేసుకొని ఇలా అంతా ఒకసారి కలుపుకోవాలండి. తర్వాత మనము ప్రిపేర్ చేసుకున్న పులిహోర పులుసు ఉంది కదండి, మనకి ఎంత కావాలంటే అంత ఇందులో కలుపుకొని మిగతాది మనం స్టోర్ చేసుకొని మళ్ళీ ఎప్పుడైనా చేసుకోవచ్చండి. ఇది నువ్వు తీయలేదా? చూశారు కదండి, అన్నీ పర్ఫెక్ట్గా వేసుకునే అన్నీ సరిపోయినాయి. ఇప్పుడు మనం వెంటనే పులిహోర తినొద్దండి, ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత తినాలి. అప్పుడు కానీ పులిహోర టేస్ట్ తెలుస్తుంది, బాగుంటుందండి. అది రైస్కి మొత్తం ఇంగ్రీడియంట్స్ అన్నీ మంచిగా పట్టుకొని రైస్ మంచి టేస్ట్ ఉంటుంది. అంతే అండి, పులిహోర రెడీ అయిపోయింది. ఈ విధంగా చేసుకుంటే టెంపుల్లో తిన్న ఫ్లేవర్ ఉంటుందండి, బాగుంటుంది. టెంపుల్లో చేసే పులిహోర మనం ఎలా ఇష్టపడతామో ఇది కూడా అలానే ఉంటుందండి. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది.
ఇప్పుడు నెక్స్ట్ పానకం చేసుకుందామండి. ఒక కప్పు బెల్లం తీసుకున్నాను, మిరియాలు, సొంటి, యాలకులు ఒక 6-7 తీసుకున్నానండి, కొంచెం షుగరు, తగినన్ని వాటర్. ఈ బెల్లంకి సరిపడా వాటర్ పోసుకుందాము. 1 స్పూన్ షుగర్ వేసుకుందామండి, 2 స్పూన్స్ మిరియాలు ఒక 2 స్పూన్స్ వేసుకుందాము.
యాలకులు, సొంటి అండి, కొంచెం సొంటి వేసుకోవాలండి. ఇవన్నీ ఫైన్గా మిక్సీ పట్టుకుందాము. ఇప్పుడు మనం బెల్లం వేసుకుందామండి. బెల్లము తర్వాత ఒక గ్లాస్ వాటర్ పోసుకుందాము. గ్లాస్ యాడ్ చేస్తున్నాను. బెల్లం అంతా మంచిగా కరిగిందండి. ఇప్పుడు మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న మిరియాలు, కొంచెం షుగరు, సొంటి, యాలకులు ఈ పౌడర్ని ఇందులో యాడ్ చేసుకుందాము. ఇదిగోండి, ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. అంతే అండి, పానకం రెడీ అయింది. Sri Rama Navami special చింతపండు పులిహోర పానకం రెడీ అయిందండి. ప్లీజ్ మీరు కూడా ఇంట్లో మీరు ట్రై చేసి ఎలా ఉందో ఫీడ్బ్యాక్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. Please like, share, subscribe my channel. Thank you అండి. Sri Rama Navami special చింతపండు పులిహోర పానకం రెడీ అయిందండి. ప్లీజ్ మీరు కూడా ఇంట్లో మీరు ట్రై చేసి ఎలా ఉందో ఫీడ్బ్యాక్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. Please like, share, subscribe my channel. Thank you అండి.